ఈరోజు మే నెల ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము కర్ర అనుష గారి పుట్టినరోజును పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు మనం చేస్తున్న నిత్యాన్నదానంలో వారి వంతు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు వారి అత్తమామ విజయ యాదవరెడ్డి దంపతులు, వారి భర్త హరీష్ రెడ్డి గారు, వారి కుమార్తె ఆద్యశ్రీ, కుమారుడు రమాకాంత్ గారి సహాయంతో మొదట సంస్థ తరఫున అనుష గారికి అందరము చప్పట్లతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy birthday madam. అన్నదాత అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కూడా సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అనుష గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మీ పిల్లలు, మీ భవిష్యత్తు, మీ వృత్తి వ్యాపారాల్లో భగవంతుడు మీకు తోడుగా ఉండాలని. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి, thank you so much. కుటుంబ సభ్యుల శుభకార్యాలను పురస్కరించుకొని మీరు మీ కుటుంబమే సంతోషించకుండా అనేక మందికి ఆహారం అందించుటకు మా సంస్థకు సహకరించినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Once again happy birthday madam.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే నీవేలే.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం. అన్నదానం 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 అన్నదానం.